Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్లో మనకి G plus one independent house సేల్కి వచ్చిందండి. miyapur లొకేషన్లో ఉంటుందండి. ఇది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అంటే చూస్తున్నారు కదా, ఫార్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. చాలా బాగుంటుందండి. కన్స్ట్రక్షన్ కూడా దగ్గరుండి కట్టించుకున్నారండి. వీళ్ళు వేరే దగ్గర ఓన్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు, అందుకే ఇది సేల్ చేస్తున్నారండి. కోటి ఐదు లక్షలు చెప్తున్నారండి. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. వంద గజాలలో కన్స్ట్రక్షన్ జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్ వన్ బిహెచ్కే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ టూ బిహెచ్కే ఉంటుందండి. చాలా బాగుంటుందండి కన్స్ట్రక్షన్ అయితే. డైరెక్ట్ ఓనర్ కన్స్ట్రక్షన్ అండి. మీకు పార్కింగ్ ప్లేస్ కూడా చాలా వదులుకున్నారు చూడండి, ముందు మనకి స్పేషియస్గా ఉంటుంది. కేవలం కోటి ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. అపార్ట్మెంట్ రేట్కి ఇండిపెండెంట్ హౌస్ అంటే చాలా బాగుంటుందండి. ఎవరైనా మనకు ఓన్ హౌస్ ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా సెట్ అవుతుందండి. ఇది miyapur DMart లేదా మెట్రోకి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది శ్రీవాణి నగర్లో లొకేట్ అయి ఉంటుందండి. చాలా బాగుంటుందండి property అయితే. వంద గజాలు కానీ చాలా బాగా వచ్చింది ప్లానింగ్. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. వంద గజాలు, ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ property, కోటి ఐదు లక్షలు చెప్తున్నారు. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. చూడొచ్చు, జీ ప్లస్ వన్ అండి. కోటి ఐదు లక్షలు చెప్తున్నారు ప్రైస్ వచ్చేసి. మీరు కూడా మీ properties ఏమైనా సెల్ చేయాలనుకుంటే nine eight four triple eight zero four three eight అని మన ఛానల్ నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి ఛానల్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుందండి. ఈ property ఫుల్ ఫుల్ డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ పెడతానండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. చూడొచ్చండి. కొంత ఎవరైనా తక్కువ ప్రైస్లో మనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. అంతేకాని చిన్నగా ఉంది కదా అంటే వంద గజాలలో ఇలాంటి ప్లానింగే వస్తుంది. చూడొచ్చు, అపార్ట్మెంట్ కంటే వంద రేట్లు బెటర్ ఉంటుందండి ఇండిపెండెంట్ హౌస్ కాబట్టి. కోటి ఐదు లక్షలండి. ఓనర్ అర్జెంటుగా సేల్ చేస్తున్నారు, వీళ్ళు వేరే దగ్గర ఇండిపెండెంట్ హౌస్ కట్టుకుంటున్నారు కాబట్టి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ ఉంటుందని కాల్ చేయండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.